దప్పికొని ఉన్నాను అనే ఈ మాటలో మనం చాలాసార్లు సంవత్సరాలు సంవత్సరాలు ధ్యానం చేసుకుంటున్నాం కదా. ఆయనకు రెండు రకాల దాహాలు అందులో వేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఏంటి? మొదటిది ఫిజికల్ థర్స్ట్, అంటే భౌతికంగా శరీరానుసారంగా ఆయనకు దాహం వేసింది. సహజంగానే ఆయన ఎప్పటి నుంచి ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఈ శ్రమల గుండా వెళ్తూ ఉన్నాడు కదండి. ఆ హింసించబడ్డాడు, దూషించబడ్డాడు, అవమానించబడ్డాడు, సిలువ కొరడాలతో కొట్టబడ్డాడు, వీపు దున్నబడింది. భారమైన సిలువను ఆయన మోసుకుంటూ యెరూషలేము వీధుల గుండా తీసుకొని గొల్గొతా కొండ వద్దకు తీసుకొని వచ్చాడు. మేకులు కొట్టబడ్డాయి, రక్తము తన శరీరం నుండి ప్రవహిస్తూ ఉంది. సహజంగానే ఆయనకు దాహం వేస్తుంది కదండి, ఎవరికైనా దాహం వేస్తుంది. అంత మండు టెండలో తన శరీరములో డీహైడ్రేషన్ ప్రాబ్లం కూడా వచ్చింది, దాహం వేస్తుంది. అంటే ఒక విషయం మనకు అర్థం అవ్వాలి, క్రీస్తు వారికి దాహం వేసింది అని అంటే ఆయన ఈ లోకంలోకి శరీరధారిగా వచ్చాడు. ఆయన ఈ లోకంలో నీల నాల మనల శరీరధారిగానే నివాసం చేశాడు. ఆయన దేవునిలా ఈ లోకంలో నివాసం చేయలేదు. నీకు నాకు మనకు ఏ విధంగా దాహం వేస్తుందో, ఏ విధంగా ఆకలేస్తుందో, ఏ విధంగా నిద్ర వస్తుందో, మనం ఏ ఏ మనకు ఏ ఫీలింగ్స్ అయితే ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభు అయిన క్రీస్తు వారికి కూడా ఉన్నాయి. ఆయన కూడా దప్పికేస్తుంది. ఆయన శరీరంలో ఉన్నాడు, శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా ఆయన మన మధ్య వసించెను. ఒకటి పద్నాలుగులో మనం చూస్తాం యోహాను సువార్తలో. ఆయన శరీరధారిగా ఈ లోకంలో నివాసం చేస్తున్నాడు కాబట్టి మనిషికి ఏ విధమైన ఆ ఫీలింగ్స్ ఉంటాయో, ఏ విధమైన ఇవి ఉన్నాయో, ఆకలేస్తుందో దాహం వేస్తుందో ఆయనకు కూడా వేశాయి. అంటే ఆయన పరిపూర్ణమైన మనిషిగా ఈ లోకంలో నివసించాడు. పరిపూర్ణమైన మనిషిగానే శరీరధారిగానే ఆయన ఈ లోకంలో నివసించాడు. కానీ చాలామంది ఈ విషయాన్ని ఒప్పుకోరు. ఆయన శరీరధారిగా ఈ లోకంలోకి రాలేదు అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. Second John one seven second John one సెవెన్లో యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకోనన్ని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు అన్న విషయాన్ని మనం చూస్తాం. ఆయన శరీరధారిగా రాలేదు. శరీరధారిగా రాలేని వారు కూడా అనేక మంది ఉన్నారు. ఆయనను ఒప్పుకోని వారు అనేక మంది ఉన్నారు. మొదటి యోహానులో కూడా నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చునని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది, ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు.
కదా కొంతమంది, అనేక మంది ఉన్నారు, ఆయన శరీరధారిగా రాలేదు అని వాదించే వాళ్ళు. ఆయన దేవునిగా వచ్చాడు ఆయన కాబట్టి ఆ హింసను, ఆ శిలువ మరణాన్ని భరించగలిగాడు అని కొంతమంది వాదించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆయన పరిపూర్ణమైన మనిషిగానే ఈ లోకంలో నివసించాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ మాట ద్వారా మనకు ఆ విషయం అర్థమవ్వాలి. ఆయన కూడా దాహమేస్తుంది, ఆయన కూడా దప్పికొన్నాడు కదండి. ఇది ఫిజికల్ థర్స్ట్.